వీడియోస్ ప్లే అవుతూ ఉంటాయి, ఫొటోస్ కూడా ఉంటాయి. సో చూస్తుండండి, రాజీవ్ స్వగృహలో దాదాపుగా 9 ఇయర్స్ అవుతుందండి. అది కన్స్ట్రక్షన్ అయ్యి 9 ఇయర్స్ అవుతుంది. చాలామంది వచ్చారు. సో అక్కడ జనాలు ఉంటున్నారు, దాదాపుగా చాలా ఫ్లాట్లలో ఉంటున్నారు. దాదాపు ఒక 70-80 ఫ్లాట్లు మాత్రం ఖాళీగా ఉన్నాయి. కానీ అవి ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అక్కడ నేను వెళ్ళి చూడడం జరిగింది. ఎంత దారుణంగా ఉన్నాయంటే ఏదో వదిలేసిన ఇల్లులు, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు కొన్ని ఖరాబ్ అయిపోయిన వదిలేసినవి ఉన్నట్టున్నాయి. అలా గ్లాసులు పగిలిపోవడము, లేదంటే డోర్లు ఖరాబ్ కావడం, లేదంటే వాష్రూమ్ కబోర్డ్లు ఖరాబ్ కావడము, వాటర్ పైపులు కూడా ఏదో ప్రాబ్లం వచ్చేది మొత్తం పగలగొట్టేయడము. ఎంత గలీజ్గా ఉన్నాయంటే అక్కడ షిట్ వెళ్ళడం, మన ఏది పావురాలు బర్డ్స్ అవన్నీ గలీజ్ చేయడం, ఎంత గలీజ్గా ఉన్నాయంటే చూడడానికి బయట నుంచి బాగుంది, లోపలికి వెళ్తే మాత్రం ఎంత దారుణమైన పరిస్థితి అంటే మరి ఎందుకు గత ప్రభుత్వము దాన్ని ఎందుకు అశ్రద్ధ చేసి ఎందుకు వెయిట్ చేసింది, దాన్ని ఎందుకు అమ్మలేదు అనేది ఒక క్వశ్చన్ మార్క్. చాలామంది నాకు తెలిసి నా మిత్రులు కూడా కొంతమంది ఆప్షన్కి ఉంటుంది అనేసి డీడీలు కట్టడము, లేదంటే డ్రా తీస్తాము అని అందులో రాకపోవడము. కానీ ఖాళీ ఉన్నాక కూడా ఎందుకు ఇయ్యలేదు అనేది, టీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు ఇయ్యలేదు అనేది ఒక క్వశ్చన్ మార్క్. సో ఎప్పుడైతే ఏంది సరే అదృష్టం బాగుండి రేవంత్ రెడ్డి గారు కూడా మళ్ళీ ఆ ప్రస్తావన తీసుకొచ్చారు. సో కావాలి అంటే కూడా మీరు ఇల్లు తీసుకోవచ్చు, ఫ్లాట్లు తీసుకోవచ్చు అని ఒక మెట్టయితే ముందు జరిగింది. అంటే 9 ఏళ్ల తర్వాత మధ్యలో ఒక 2-3 సార్లు అయింది. అప్పుడు ఎవరు దేకలేదు, తీసుకోలేదు, ఏం జరిగిందో తెలియదు. తీసుకుంటా అన్న వాళ్ళు కూడా రాలేదు, కానీ కొంత చాలామంది తీసుకోలేదు. సో ఇప్పుడు తీసుకుందామనే ఆలోచన నుండి కూడా వెళ్తే ఆ సిచ్యువేషన్ చూస్తే మనం తీసుకోలేమండి. ఇంకోటి ఏంది, వాళ్ళు ఎట్లుంటే అట్లా ఇచ్చేస్తారు, తలంచే ఒకటి మనకి ఇచ్చేస్తారు, ఎట్లుంటే అట్లా ఉంటుంది. చెప్పినట్టు దాదాపుగా 2 నుంచి 3, 4, 5 లక్షలు ఖర్చు పెట్టుకోవాలంటే ఫ్లాట్ని బట్టి ఖర్చు ఉంటుంది. సో ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి మనం ఒక ఫ్లాట్ తీసుకున్నాక మళ్ళీ అది దాన్ని మళ్ళీ కొన్ని లక్షలు పెట్టి కన్స్ట్రక్షన్ అంటే రిపేర్ చేయించుకోవాలంటే ఎంత ఇబ్బంది చెప్పండి. సో దాన్ని మరి గవర్నమెంట్ కొద్దిగా ఆలోచించి ఇంకొద్ది ఎలాగో ఒక అడుగు ముందుకేసింది కేసీ మన ప్రభుత్వం, ఏది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దాంతోనే పాటు ఇంకొద్ది చొరవ తీసుకొని ఇంకొద్ది ఏదైనా అంటే కొద్ది క్లీన్ చేయించడము, ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే చేయించాలి. ఎలక్ట్రికల్స్ టోటల్గా పోయినాయి, వాష్రూమ్లో ఖరాబ్ అయిపోయినాయి, ఇది కిచెన్ దరిద్రంగా ఉంది, కొన్ని బండలు పాడైపోయినాయి, అలా చెత్త చెదారం ఎంత గలీజ్గా ఉన్నాయంటే అసలు స్విచ్ బోర్డులు లేవండి. ఒకదాని స్విచ్ బోర్డులు అన్ని స్విచ్ బోర్డులు పోయినాయి, వైర్లు పోయినాయి, పీకేసినారు అంతా. మళ్ళీ అంటే స్టార్టింగ్ ఎలా అయితే న్యూ కన్స్ట్రక్షన్ చేయాలో అలా చేసే పరిస్థితి వచ్చింది. మరి అది దాన్ని కొద్దిగా గవర్నమెంట్ కూడా ఆలోచించి ఇంకొద్దిగా చొరవ తీసుకుంటే బాగుంటుంది. జర్నలిస్టులకు కూడా కొద్దిగా రాయితీ ఇస్తామని చెప్పారు, ఇస్తే చాలా అదృష్టవంతులు. సో కేసీఆర్ ప్రభుత్వంలో రాని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో వస్తుందని చాలా చాలా సంతోషపడుతున్నాం. మరి అది వస్తే చాలా హ్యాపీ. కానీ అవి చూస్తే మాత్రం ఎవరు కొనరండి. మీరు కావాలంటే కూడా వెళ్ళి చూడండి అక్కడ ఎంత దరిద్రంగా ఉన్నాయో. సో అప్పుడు మరి గత ప్రభుత్వం చేసిన తప్ప ఇంకో ప్రభుత్వం అనేది పక్కన పెడితే ఇప్పటికైనా దాన్ని ఒక రేట్ ఫిక్స్ చేసి కొద్ది తక్కువ ధరకి ఇస్తే ఇంకా చాలా హ్యాపీ. ఎందుకంటే 10 ఏళ్ళు అవుతుంది దాదాపు. ఏ ఇల్లు అయినా సరే మామూలుగా మనం సొంతంగా కట్టుకునే 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉంటుంది. అలాంటిది దాదాపుగా 10 ఏళ్ళు అయిపోయింది. అపార్ట్మెంట్ అంటే 10,000 అంటే 10 ఏళ్ళు అంటే ఒక 30 ఏళ్ళు 20 ఏళ్ళు, అంతగా 30 ఏళ్ళు ఉంటాయండి, అంతకన్నా ఎక్కువ ఉండదు. సో అలాంటి 10 ఏళ్ళు టైమింగ్ అయిపోయింది, మా అంటే ఇంకో 20 ఏళ్ళ టైం. సో ఇలాంటప్పుడు అది ఉంటుందా, తొందరగా ఖరాబ్ అవుతాయా? ఇంకా అపార్ట్మెంట్ అంటే ఎట్లా ఉంటుందండి, పైన సంబంధం లేదు, కింద సంబంధం లేదు, మధ్యలోకి సంబంధం లేదు, నాకు పోయేదేముంది అన్నట్టు ఉంటుంది. అదే ఓన్ ఇండివిజువల్ కన్స్ట్రక్షన్ అంటే అమ్మో ఇది నా గోడ, ఇది నా ఇల్లు, ఇది నా జాగ్రత్త కాబట్టి చాలా జాగ్రత్త ఉంటారు. అపార్ట్మెంట్ వాళ్ళు అట్లా ఉండరు, ఎందుకంటే ఈ గోడ నాది కాదు, ఈ గోడ నాది కాదు, ఇది మాత్రమే నాది అన్నట్టు ఫీల్ అవుతుంది. ఇది మళ్ళీ నా కింద ఉన్నది కింద ఉన్న పైన ఉంటుంది, నా పైన ఉన్నది ఆ పైన ఉన్న కింద ఉంటుంది. సో అలా ఉంటుంది కాబట్టి ఆగం ఆగం ఉంది కాబట్టి కొద్దిగా మీరు ఇంకొద్దిగా ఇంకొద్దిగా చేస్తే చాలా బాగుంటుంది. సో మీరైతే ఒకసారి చూడండి, కావాలంటే మీకు కావాలంటే కూడా చూడండి, బండ్లగూడలో ఉన్నాయి, నేను చూసాను. బండ్లగూడ, పోచారము, నెక్స్ట్ గాజుల రామారం, చాలా ప్లేస్లలో ఉన్నాయి. కాకపోతే అన్నిటి దగ్గర ఇదే పరిస్థితి అండి. గాజుల రామారంలో అయితే ఇంకా అది కాకుండా చాలా అండర్ కన్స్ట్రక్షన్ కింద ఉంది, అవి కూడా తీసుకోవచ్చు. చూడండి మీరు ఒకసారి నచ్చితే.